మొన్న జరిగిన సంగతే కదా ఏంటి ఏం లేదు మీ పళ్ళు చాలా బాగున్నాయండి అయితే ఏం చేస్తాం అయితే ఏం లేదు మీరు ఒప్పుకుంటే ఒకసారి టచ్ చేద్దామని అనుకుంటున్నాను ఖర్చు అవుతుంది అయ్యా ఇదిగోండి ఐదు వందలు ఇది ఐదు వందల రూపాయలు వాచ్ అండి ఇప్పుడు టచ్ చేస్తాను టచ్ తొందరగా చూడు బస్ వస్తుంది చూస్తాం నమస్కారం అండి నమస్కారం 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 కూర్చోండి ఏం కావాలి మీకు అది ఏంటంటే అట్టగంటారో మొన్న వస్తాలి రమ్మన్నారు కదండి పాపం ఓహో విడాకుల కోసం కదా వీడిని చూస్తే తమలపాకులు తెంచడం కూడా చేత కానీ కనిపిస్తున్నాడు వీడికి ఎందుకు విడాకులు పెళ్లి ఎప్పుడు చేశావు టెన్త్ క్లాస్ లో పాపం టెన్త్ అంటే పదిహేను ఫైదర్ యాక్ట్ చైల్డ్ మ్యారేజ్ ఇంకా నెక్స్ట్ ఏంటండి ఏదో క్లాస్ పరీక్షలు రాత్రానికి పంపిస్తే పంపు కాడికి వెళ్ళి ఇద్దరు ప్రేమించుకున్నారంటండి అంతే ఇంటర్ ముందు పెళ్లి చేసేసి కాలేజీకి కాపురానికి పంపించేసానండి గుంటెలి బిల్లు దాకా ఊసులు ఆడుకున్నారండి పాపం ఇంటి బెల్ కొట్టగానే విడాకులు కావాలంటున్నారండి పాపం మీరు ఇచ్చేస్తే మేము పాపం వెళ్ళిపోతాం పదహారులో ప్రేమిస్తే నువ్వు అన్నావు అనమాట పాపం లేదండి సచిపోతాం పాపం అంటే ప్రేమించుకుంటే పెళ్లి చేయాలి లేకపోతే ఆ పాపం నాకు చుట్టుకుంటుంది కదండి పాపం పాప అమ్మాయితో కాపురం తగ్గడో పెట్టేస్తాడని పాపం అలాంటప్పుడు ఈ బెస్ట్ కదండి పాపం కొట్టేసి ఊరుకోనండి మళ్ళీ పెళ్లి చేసేస్తానని పాపం ఎరా అసలు తండ్రి ఏనా నువ్వు ఏ వయసులో జరగాల్సిన ముచ్చట ఆ వయసులో జరగాలి పుస్తకాలు చదవల్సిన ప్రేమిస్తే వాళ్ళకి బుద్ధి చెప్పాల్సింది పోయి వాళ్ళ చేత ఇప్పుడు వాళ్ళ చేత తెంపడానికి తీసుకొస్తావా

ప్రేమ అంటే ఓ బాధ్యత అది మొయ్యాలనుకునేవాడు ఎవరి కాళ్ళ మీద వాడి ముందు నిలబడాలి ఆ తర్వాతే లవ్ ఆడాలి అందుకు ఎదురొచ్చిన వాళ్ళతో పోరాడాలి నేను నిన్ను లవ్ చేసినప్పటికే నేను మేజర్ ని ఆ తర్వాత లా ప్రాక్టీస్ చేస్తున్న అడ్వకేట్ ని నీకు ఎప్పుడైనా నేను సైడ్ కొట్టానా ఛా కనుకొట్టానా ఇల్లా పెద్ద లాయర్ దగ్గర చిన్న లాయర్ దా పని చేస్తుంది అప్పుడు దా మా కేపుకి కాఫీకి వస్తుంది అక్కడ దా నన్ను చూస్తుంది అప్పుడు దా ఇద్దరం కాదల్లో పడ్డాం బాబా నీ శంకర భాష మండిపోను వెళ్ళేయాలి నాలైంది ఇంతవరకు నీకు తెలుగు రాలేదంటే ఎందుకు రాదు నాకు తెలుగు రొంప వచ్చు రొంప కాదు రొంప వచ్చు నమస్తే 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 వాంగ వాంగ సుస్వాగతం తెలుగులో శుభ్రంగా చెప్పచ్చు కదా సుస్వాగతం అని అరవలో చెప్పింది అమ్మా కనకమ్మ మీ నాన్నవాడి గురించి మా ఆయనవాడికి ఎప్పుడో చెప్పలేసాను నా గురించి ఏడివేట అమ్మా నేను ఏమనా చెల్లగలగా అనుపడతానా అంటే తెలుగులో చెప్పడం అనే ఓహో వనకం వనకం అక్కడా నమస్కారం హాయ్ అలా కూర్చుని మాట్లాడుకుందావా వంటగదిలో పొయ్యేవాడి మీద పప్పు వాడిని పెట్టి వచ్చాను చూస్తే చూపించొచ్చు కదా పైకొస్తే చూపిస్తాను కదా పద నా రూమ్ ఎలా ఉంది కలర్ఫుల్ డెకరేషన్ కృష్ణ నవ్వుతున్నావు ఎందుకు కృష్ణ చెప్పి నవ్వు కృష్ణ అరే ఎందుకు నవ్వుతున్నావు చెప్పు చెప్పు చేసి చూపిస్తాను It's raining, man. Oh, hallelujah! It's raining, man. <coughs> zik, zik, uh? zik. Uh? It's raining, man. you no, <coughs> <Một đồng>. Chusa! Okay! You? <coughs> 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 మీరే చూసుకోవాలి లేటర్ గారు అసలు విషయం మర్చిపోనండి మా ఊళ్ళో రెండు సంవత్సరాలకు ఒకసారి మళ్ళీ జాతర చేస్తుంటాం ఆ జాతరగా మీరు కుటుంబంతో వస్తే జాతర చూసినట్టు ఉంటుంది అలాగే మా పొలాలు కూడా చూసినట్టు ఏటిలా నబలగల ఆడిపోతున్నావు నన్ను చాకి తీసుకునేది అనుకుంటున్నావా కావాలంటే ఆ బయట జాడింపుడు ఏందయ్యా నేను కాబట్టి సరిపోయింది అది ఈ కురిస్థితి ఏమై ఉండేది ముందా బయట కప్పుకోమని చెప్పబోయండి మీకైనా తొందర ఆయన కూర్చొనిస్తుడు కర్మ నేను పదండి పదండి పుట్టినారుగా పదండి అవసరమే అంటారా ఇంటి ఎప్పుడు అమ్మవారు మా ఇంటి ముందు చేయలేదు ఇప్పుడు వెళ్ళి కొత్తగా రవణం ఇంటి ముందు అబ్బే దానికి ప్రత్యేకమైన కారణం ఏం లేదంటే ఈ దారుణంలో కాలవచ్చేవారి కదా దానికోసం జిప్పు తీసుకొచ్చాం అంతే అన్న ఇంత కాలవా ఇంత కాలవా అవునులే మన ఊరు పేషెంట్ పదవి లేడీస్ కోట కదా రవణమని పేషెంట్ గా నిలబెడతామని కాకపెడతాను డ్రైవర్ అమ్మవారి ఊరే ఇప్పుడు కూడా పెట్టండి వచ్చే సంవత్సరం ఇంటి ముందుగా తీసుకొస్తావు వీడియో ఆ తేజన్ లయర్ గారు ఆ నమస్కారం నమస్కారం సార్ హాయ్ ప్రియా హాయ్ వణకోమా వణక వణకం హాయ్ నల్లగా ఉకిగ్లా చాలా ఏంటి మీ ఊరు చూపిస్తున్నావు కదా ఏంటి మొదటిద్ర పద త్వరగా ఒక నిమిషం హలో నువ్వు ఇలాగే చాలా అందంగా ఉన్నావు ముందు పద టైం అవుతోంది ఓకే పద పద కోతి హలో సార్ హలో హలో బాగున్నారా చూసావా మన రెస్పెక్ట్ ఎలా సత్య బాగున్నావా ఇదిగో ఇది పోస్ట్ ఆఫీస్ అక్కడ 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 కనిపిస్తుంది అది ప్రెసిడెంట్ గారి ఇల్లు ముప్పై ఏళ్ళ నుంచి ఆయన ప్రెసిడెంట్ ఈ బ్రిడ్జి బ్రిటిష్ వాళ్ళ కాలంలో కట్టించారు ఇప్పటికీ చెప్పి చదవలేదు హాయ్ హలో ఈ ఊళ్ళో మనకు కొంచెం లేడీస్ ఫాలోయింగ్ ఎక్కువలే అవును గుమ్మడి పండ్ల మధ్య పూడి గుమ్మడికి ఎలా ఉంటావు ఇదేంటో తెలుసా వాటర్ ట్యాంక్ కాదు లవర్స్ ట్యాంక్ లవర్స్ ట్యాంకా అవును సత్యం సుజాత అని ఇద్దరు లవర్స్ ఉండేవాళ్ళు వాళ్ళ ప్రేమను వాళ్ళు ఇంట్లో వాళ్ళు దూకేశారు అనడం మానేసి లవర్స్ ట్యాంక్ అని పిలవడం మొదలు పెట్టారు సూసైడ్ పాయింట్ అన్నమాట పర్లేదే మీ ఊళ్ళో ప్రతి వస్తువుకి ఏదో ఒక చరిత్ర ఉంది అసలు చరిత్ర అనేది పుట్టిందే మా ఊళ్ళో నుంచి ఎవరు వీళ్ళు మనల్ని చూస్తున్నారు వీళ్ళ నువ్వు మాకు దొరకకపోతావా మేము చూడకపోతామా ప్రియా నీకు బాడీ పెరిగింది కానీ బ్రెయిన్ పెరగలేదు ఇలా నలుగురిలోకి వచ్చేటప్పుడు టైట్ గా ఫిగర్ కనిపించేలా ఇలా డ్రెస్ వేసుకోవాలా చూడు అందరూ నిన్ను చూసి ఎలా నవ్వుతున్నారు సారీ ఇట్స్ ఆల్ రైట్ అలా నవ్వుతామేంట్రా ఓ షిరిడి మీ కానీ నేనేం కూతుంది కాదే కొత్త ఒక చూడండి ఎప్పుడేంకెళ్తావే ఎప్పుడేంకె చె ఇక్కడ నుంచి నాగదు అందలాయర్ చేరు ఎలా మంచి రావడం మా ఎకరాల పొలం నాకు మా అండి లో రాత్రి తెల్లవారు జాత సమంలో పడి దోల్ సైంతా మర్చిపోలే అడిగారు ఒక నిమిషం అండి గద్దే చెల్లం ఆ సంగతి అలా ఉంచు ఇప్పుడు నేను ఆర్దా ఆరు అదే మాస్టారు ఎలా అంటారు వచ్చుని వరితే నా కదా కాలేజీలో అడిగినా లేడీస్ కనపడేసరికి వచ్చేసరిస్తారు నమస్కారం అది మా సార్ నేను చెప్పేదివలసి వచ్చింది చీర విప్పుతుందేమో నా చొక్కా చిరిగిపోతుందిరా పని చేయి చొక్కా సిరిగిపోతే మీ అమ్మ తార తీసేస్తుంది ఏమనుకుంటున్నారో నాకు తెలిసినే నేను చాకెట్ తేయకుండా ఉన్నాను అనుకుంటున్నాను అంతేనా ఏదో సచ్చినాడా ఏదో అది పండగ గదా అని కొత్త సొక్కా గుర్తిస్తే శంకరేశ్వర తిరుగుతున్నాయి రమణమ్మ పరువు జాతర సొక్కాయ్ అంతులు ఇల్లు రోడ్డు చివరికి జాతర కూడానా దుకాణం బాలే ఉంది బుజ్జి కదా మరి హాయ్ హేమా నువ్వా నువ్వేంటి ఇక్కడ వాట్ ఈస్ సర్ప్రైజ్ అవును నువ్వేంటి ఇక్కడ నేను పెద్దరెడ్ల వెంకట్రావు గారింటికి వచ్చాను వాళ్ళింటికా వాళ్ళు మీకు చుట్టాలా కాదు కావాల్సిన వాళ్ళం అలాగా అయితే నేను వెళ్తున్నాను అదేంటి అప్పుడే వెళ్తున్నావు వాళ్ళతో మాట్లాడినట్టు వీళ్ళమ్మకు తెలిసిందనుకో మా తాట తీస్తుందమ్మా వాళ్ళకి మాకు మధ్య గొడవలు గొడవలున్నాయి పచ్చగేటేసి భగ్గుమంటుందమ్మా

ఏంటి జాకెట్ తీసుకున్నావా చూస్తూ అమ్మాయి ఎలా చేస్తుందో చెయ్యే పర్వాలేదు చెయ్యమ్మా మీ అమ్మి ఇప్పట్లో రాదు ఊళ్ళో చెయ్యి ఎప్పి Ja! Ah, mm. mm, ah. mm. <laughs> ah. ah. mm. చెప్పినట్టుగా అందమైన అబ్బాయిల ఫోటోలు చూసుకొచ్చాను ఫోటో నెంబర్ వన్ అబ్బాయి పేరు పుల్ రాజా డౌట్ ఏంట్రాజా కాదు సరే ఇక ఫోటో నెంబర్ టూ అబ్బాయి పేరు అగ్గిరాజా ఇంటి పేరు పక్షిరాజా ఫోటో నెంబర్ మూడు అబ్బాయి పేరు బంగారరాజా ఇది బాగుంది అబ్బాయి గారి ఏకైక ఇతర ఫ్యాక్టరీ గోవిందరాజుల బంగారాజా అంతేకాకుండా అబ్బాయి యంగ్ డేరింగ్ డైనమిక్ మాత్రమే కాకుండా గోవిందరాజులు గారి ఎంటైర్ హోల్ ప్రాపర్టీకి సోలు వారసుడు కంక్లూజన్ వస్తే అబ్బాయి ఆ మధ్య హాలిడే ట్రిప్ కోసం మన ఊరు మరిదమ్మ జాతరకు వచ్చినప్పుడు మర్రిజటి కింద అమ్మాయి చూసేట మనసు బారేసుకున్నట్టే అక్కడి నుంచి చాటింగ్ అంటూ చేస్తే అమ్మాయితో మాత్రమేనని అబ్బాయి అక్కడ జంషెడ్పూర్ లో

నాకు ఇప్పుడే పెళ్ళొద్ద స్టూడెంట్ కరెక్ట్ కాదు ఒక్కసారి చదివాపేయడం ఇదిగో మా అమ్మాయికి ఇప్పుడే పెళ్లి చేయదలుచుకోలేదు మా అమ్మాయి లా చదివించి ఆ పెద్ద వెంకట్రావు గారి కేసు వెయ్యాలి మన అమ్మాయి జిల్లాకి ఫస్ట్ వచ్చిన సంగతి ఊరు మొత్తం ఆడేందుకు ఆడే కదరా మన ఈ ఊరికి ఈ టీవీ మా టీవీ జమిలీ టీవీ ఆడి చెవిన ఊదే అంటే ఊరు మొత్తం చెవి అవునా ఇదిగో మా అమ్మాయి జిల్లాకి ఫస్ట్ వచ్చిన సంగతి ఇంటింటికి మనిషి మనిషికి ఇదిగో ఈ లడ్డూలు పంచి మరీ మరీ చెప్పాలా

అవయ్యా చిన్ను లడ్డే కదా ఏంటి ఆ మ్యాటర్ చెప్పు మన ఊళ్ళో ఒక అమ్మాయి ఇలా మొత్తం ఫస్ట్ క్లాస్ లో పాస్ అయిందంటండి వాళ్ళ అమ్మగారు ఆ సంతోషంతో వెంకటరావు గారికి విషయం నొక్కి నొక్కి చెప్పి చేతిలో లడ్డు ఎట్లా అమ్మన్నారండి మన ఊర్లో ఎవరు పిల్లరా ఎలా మంచి రమణమ్మ గారు అమ్మాయి అంటే ఎలవంచిన రమణమ్మ గారు కూతురు స్టూడెంట్ నెంబర్ వన్ అనమాట స్టూడెంట్ నెంబర్ వన్ ఆయన సినిమాలో ఉన్నయ్యా ఈ అమ్మాయి చదువు నెంబర్ వన్ చదువు నెంబర్ వన్ చదువు నెంబర్ ంగారులూ నేలకి కుట్టాడేంటి ఫస్ట్ వచ్చింది రవణమ్మ కూతురు కదా అందుకే గ్యాస్ స్టవ్ ట్రబుల్ గ్యాస్ స్టవ్ ట్రబుల్ కాదు గ్యాస్టిక్ ట్రబులు ఏదో మొత్తానికి గ్యాసే కదా నువ్వు ఇంటర్ పాస్ అయ్యాను ఉంటారా నాయన ఊళ్ళో వాళ్ళ నీ మీదే ఉంటాయి గుమ్మడికాయ తెచ్చి దిష్టి తీస్తా అమ్మా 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 నాన్నకి బైక్ కొని పెట్టమని చెప్పే బైక్ ఏంట్రా దాని అబ్బాయి కొనేద్దాం టెన్త్ పాస్ అయితే బైక్ కొంటానని చెప్పి ఇంటర్ సెకండ్ ఇయర్ లో కొన్నాడు సైకిల్ సైకిల్ మీద తిరగాల్సిన కర్మ నీకేంట్రా డైరెక్ట్ గా కార్ నే కొనేద్దాం దాచిపెట్టినట్టు కారే కర్మే ఇమానమే కొంటావు ఏమైంది పాస్ అయ్యాంగా పాస్ అయ్యానంటే పాస్ అయ్యానంటే పాస్ అయ్యానంతే అదేరా

నువ్వు వెళ్ళిన చోట కనకవాణి నా కూతురు ఉంటుంది దాన్ని శనివారం నాడు ఒకసారి రామని చెప్పు ఒక గ్లాస్ మంచి పట్టరావే ఏమైంద్రా ఎంత చేయడం కావచ్చు నువ్వు నాతో మాట్లాడగా ఏమైంద్రా అసలు ఏమనుకుంటాడు అతను ఎవర్రా ఇంకెవరో మీ బాబు మంచి నీళ్ళు ఏమన్నారా ఈ ముందరే కదా ఇంటర్ పాస్ అయితే చూపించరా చాలు అన్నాడు

పాతీ కావాల ఇస్తాను రా నిద్రం పాత అయితే కనకదుర్గం గుడికొస్తానని మొక్కుకున్నాను వెళదామా